ఏమున్నా కానీ విజిలెన్స్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీ ఏం చేయాలి? ఏమన్నా క్వాలిటీ చూడాలి, దాంట్లో తప్పులు చేస్తుంటే రికవరీ చేయాలి, ఆ పనులు చేయాలి. కానీ విజిలెన్స్ ఎంక్వైర్మెంట్ ఎంక్వైరీ అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని నా కొడుకు కాంట్రాక్టరా, నిజంగా అధికారులు ఇప్పుడు ఎన్ని వర్కులు చేశాను ఈ ప్రభుత్వంలో గడిచిన ముప్పై ఏళ్ళు నా రాజకీయ జీవితంలో ఎక్కడ కానీ కాంట్రాక్టులు ఇస్తలేను. కొండను తవ్వి ఎలకను పట్టినట్టు ముప్పై లక్షల రూపాయలు అంటే నేను మేయర్గా ఉన్నప్పుడు అది ముప్పై లక్షలు అనేది point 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 one no two no వర్క్లు. అంటే గత ప్రభుత్వంలో పన్నెండు వందల కోట్ల రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కార్పొరేషన్లో అవి కడప నగరం ఎన్నో అభివృద్ధులు జరిగితే నేను దుర్వినియోగం చేయాలనుకుంటే వే వందల కోట్ల వర్కులు దుర్వినియోగం వర్కులు చేస్తాను. కానీ కేవలం ముప్పై లక్షలు. రెండు వేల ప పంతొమ్మిదిలో నేను అఫిడవిట్ చేసినప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ my son చదువుకుంటున్నాడు, వానికి వయసు పంతొమ్మిది సంవత్సరాలు. కొద్దిగా మనిషికి ఇంగి ఇంగిత జ్ఞానం లే, కేవలం నా మీద కక్షతో ఏ విధంగా ప్రజలు చేయాలి, నా ఆటలు సాగడం లేదు, నా కుర్చీ కావాలి, కుర్చీ కోసమే ఎన్ని చేస్తానంటుంది. నిజంగా ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ కాంప్లెక్స్ నాలుగు సెంట్లు నువ్వు దాంట్లో ఆక్యుపై చేసి కమిషనర్ నోటీస్ ఇస్తే దాన్ని మీ కోర్టు మీ స్టే తెచ్చుకున్నావా లేదా? నాలుగు సెంట్లు ఆక్యుపై చేసావు. ఎక్కడ మధ్య ప్లాన్ ప్లాన్ ఎక్కడ?
తప్పులుండాయని అధికారులందరూ నిగ్గు తేల్చినా కూడా నువ్వే పెట్టి కొలతలకి దాని తర్వాత నాలుగు సెంట్లు ఉందని చెప్పేసి వాళ్ళు రికార్డెడ్గా ఇచ్చిన మళ్ళా తర్వాత కోర్టు పిలిచి తెచ్చుకున్నాం. దాన్ని పక్కన చూసుకోండి, మీ కాపీ ఇస్తా. దాని పక్కన మాజీ మండలాధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆయన మండలాధ్యక్షుడు, వాళ్ళ చెల్లెలు పసుపు కుంకుమతో ఆమెకి ఇచ్చిన స్థలం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమెను స్టేషన్ పిలిపించి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని మీరు ప్రయత్నం చేసినారా లేదా? నిజంగా మా ప్రభుత్వంలోనే మా మేము కానీ ఎవరన్నా కానీ కాంట్రాక్ట్ బెదిరించి మేము ఏ రోజు కానీ డిమాండ్ చేసాము. ఈరోజు జరుగుతున్నాయి తొమ్మిది నెలల్లో బార్లను దౌర్జన్యంగా లాక్కుంటారు. ఏమున్నా కానీ శాసనసభను ఒకటే అడుగుతున్నా, తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చినారు మీరు. ఏ మీటింగ్లో శాసనసభ మీటింగ్లు జరుగుతున్నాయి, ఎంతసేపు గంజాయి గావా ఇయే ఎత్తావు కానీ ప్రజా సమస్యలు పోరాటం చేస్తాం, ప్రజలకు ఏం ఫండ్స్ చేస్తాం. ఇంతవరకు పది నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి, ఒక పైసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినావా? ఇంతమంది పత్రికా వాళ్ళు దగ్గర ఉన్నారు. ఏమమ్మా పదకొండు నెలలైందే, నువ్వు ఎలక్షన్ ముందు ఇన్ని వాగ్దానాలు చేసావే, ఈ ఒక్కటైనా చేసావా నువ్వు? మీరు అడిగారా? పదకొండు నెలలు అవుతుంది, ఇప్పుడు ఒక రూపాయి తెచ్చావా? ఒక పైసా ఒక పైసా తెచ్చిందా పదకొండు నెలలలో? వాళ్ళు మాట్లాడతారు. మా ప్రభుత్వంలో మా కార్పొరేషన్ నిధులతో ఓపెనింగ్లు టెంకాయలు అంటే మేము టెండర్లు పెట్టింది మా కార్పొరేషన్ డబ్బు, అవి టెంకాయలు కొడతారు. ఎలక్షన్ ఎన్నిక ఎన్నికల ముందు వాగ్దానాన్ని ఇచ్చినవే రవీంద్రనాథ్ బ్రిడ్జి నేను నా సొంత నిధులతో చేశాను, ఇప్పుడు పదకొండు నెలలైంది, ఎందుకు నీ సొంత నిధులు? మేము వేసిన టెండర్ని దాన్ని క్యాన్సిల్ చేసి ఆ పని గుత్తేదారుతో పని చేయించాలి కదా, పని చేయించాల్సింది పోయి దాన్ని can tender cancel చేస్తాం. మా ప్రభుత్వంలో కడప నగరానికి శుద్ధ నీళ్లు ఇవ్వాలి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నీళ్ళు ఇవ్వాలని ఆలోచన. రెండు పర్యాలు ఒకతూరి రాజశేఖర్ గారు, ఒకతూరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఫస్ట్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కడప నగరానికి శాశ్వతంగా నీటి నీటిని ఇవ్వాలి అనే ఆలోచనతో సోమశిల బ్యాక్ వాటర్తో అప్పుడు వరల్డ్ బ్యాంక్ ఫండ్స్తో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు టెండర్ పిలిచి ఈ రోజు కూడా ఆ టెండర్ అగ్రిమెంట్ అయ్యి పైప్ లైన్లు కూడా అన్ని తోలి ఎండకి వానకి గాలికి ఎండిపోతుంటే మీరు అధికారంలో ఉన్నారు, పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ రోజు రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి రోశయ్యగా ఉన్నప్పుడు రోశయ్య ఉన్నప్పుడు నేదురుమల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో సోమశిల బ్యాక్వాటర్ అన్ని కడపకు తీసుకొని తరలిపోతున్నారు, మా నెల్లూరు ఎడారిని చేస్తున్నారు, దాన్ని ఇమీడియట్గా స్టాప్ చేయాలని చెప్తే రోశయ్య మీరు చెప్పిన దానికి అతని ఆ వర్క్నే వరల్డ్ బ్యాంక్ నుంచి ఏడు వందల యాభై కోట్లు టెండర్ జరిగిన వర్క్ని ఆల్రెడీ కాంట్రాక్టర్ టెండర్ అయ్యి గుత్తేదారుడు ఆల్రెడీ పైపులని తోలిన తర్వాత దాన్ని వర్క్ క్యాన్సిల్ చేసింది మీరా కాదా? ఈరోజు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏది ఫీజిబిలిటీ ఉంది, సోమశిల వాటర్ ఫీజిబిలిటీ ఉందా, గండికోట వాటర్ ఫీజిబిలిటీ ఉందా, బ్రహ్మసాగర్ నుంచి ఫీజిబిలిటీ రిపోర్ట్ ఉందని చూసి నాలుగేళ్లు దాన్ని సర్వేలు చేసి బ్రహ్మ బ్రహ్మసాగరం నుంచి one point five T M C assured water తీసుకొని ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు టెండర్ పెట్టి నాలుగు తులు టెండర్ పిలిచినా ఎవరు వేయకపోతే ఐదో తురి ఒక జాయింట్ వెంచర్తో హైదరాబాద్ వాళ్ళతో చెన్నై వాళ్ళతో వాళ్ళతో వేయిస్తే ఈరోజు టెండర్ అగ్రిమెంట్ అయ్యి అన్నీ అతను రికార్డ్స్ కానీ తీసుకొని ఫీల్డ్ మీద అతను చేయాలని చూస్తే ఆ వర్క్ క్యాన్సిల్ చేసి ఈరోజు మీరు పిలిచారా? చేస్తే అది జగన్మోహన్ గారి పేరు వస్తుంది. ఐదు వందల ముప్పై కోట్లు తీసుకొస్తే అది చేస్తే జగన్ పేరు వస్తుంది. క్యాన్సిల్ చేసి ఈరోజు కడప నగరానికి శాశ్వతంగా నీటి పథకాన్ని చేయాల్సింది పోయి వచ్చిన వర్క్ను కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి. అంటే వర్క్ చేస్తే ఆ గుత్తేదారుడు వాళ్ళకు పలకలేదు. ఈరోజు కడప నగరంలో అంతో ఇంతో మా పాలకవర్గం ఇప్పటి వరకు డెవలప్ చేసిందే తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి, ఒక పైసా అంటే ఒక పైసా, ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు. మా హయాంలో టెండర్లు జరిగిన వర్కులు వాళ్ళు టెంకాయ కొడుతున్నారు. అంటే మేము తెచ్చాం, మేము టెంకాయ కొడుతున్నాం అంటే ఎవరో పెట్టినారు, ఎవరో తిన్నారు. దానికి సామెత ఉంది, ఎవరో కొడుకును బట్టి ముద్దు ఆడినట్టు. నిజంగా సిద్ధశుద్ధి ఉంటే మాట్లాడాలి. ఒక్కతూరి ఒక మనిషిని నిందనేసేప్పుడు అది కరెక్టా కాదని నేను నిజంగా ఈరోజు దీని మీద ఎక్స్ప్లెయిన్కి హైయర్ అథారిటీస్కి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. జరిగే పరిణామాలు కూడా మీకు చెప్తాను. నాకు ఇంకా కొన్ని ఈరోజు మాట్లాడే దాంట్లో ఇంకా కొన్ని పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంకా రాలే, అవి కూడా కనుక్కొని ఇంకా పూర్తిగా గత గతంలో వాళ్ళు చేసిన అవినీతులు కూడా ఇంకా నేను ఇంకా మీకు చెప్తా.